ఉచిత కుట్టు మిషన్ శిక్షణ తరగతులను ప్రారంభించిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జ సుధీర్ రెడ్డి. శ్రీకాళహస్తి పురపాలక సంఘం కార్యాలయం నందు కుట్టు మిషన్ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పురపాలక సంఘ అధికారులు మరియు మహిళలు ఘన స్వాగతం పలికారు. పెహల్గాం ఉగ్రదాడి ఘటనలో ఇరవై ఆరు మందిని అతి దారుణంగా కిరాతకంగా పాకిస్తాన్ వాళ్ళు చంపేశారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యంగా ఇల్లు బాగుండాలంటే ఇంట్లో మహిళ ఆర్థికంగా గట్టిగా ఆరోగ్యంగా ఉండాలని చంద్రబాబు నాయుడు ఒక మంచి ఆలోచనతోని ఉమెన్ ఎంపవర్మెంట్ సేవలో బ్రహ్మాండంగా మహిళలు దూసుకుపోవాలని ఒకే ఒక ఉద్దేశంతో మరి టైలరింగ్ కార్యక్రమం అనేది కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది మంచి ఆలోచనలు చేశారు.
మనందరి దేవుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతోని ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ తేవాలా, బ్రహ్మాండంగా మహిళలు ముందుకు దూసుకుపోవాలా అనే ఒక ఉద్దేశంతోని మరి ఈ టైలరింగ్ కార్యక్రమం అనేది, కుట్టు మిషన్లు ఇవ్వడం అనేది మంచి ఆలోచనతోని ఆలోచన చేశారమ్మా. నిజంగానే ఏ పని చిన్నగా చిన్న పని కాదు తల్లి. చాలా మంది ఆలోచిస్తారు, నేను ఒకప్పుడు బాగా బతికి బతికిందాని కదా, ఇప్పుడు కుట్టు మిషన్ కుట్టుకుంటే ఏమన్నా బాగా చిన్నగా చిన్నతనంగా ఉంటదేమో. ఏది మన పని చిన్నతనం కాదమ్మా. మన పని మనం చేసుకొని మన కాళ్ళ మీద నిలబ మనం అని ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఉచితంగా ప్రతి ఒక్కరికి కూడా కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. తర్వాత ఏంటి, కాళహస్తిలో ఇప్పటికి ఆరు వందల కుట్టు మిషన్లు శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో టౌన్ కి రెండు వందల మందికి ఇవ్వడం జరుగుతుంది, ఎస్సీ ఎస్టీలకి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేను కూడా అసెంబ్లీలో ఒక చిన్న కోరిక కోరాను చంద్రబాబు గారు, మైనారిటీస్ కూడా ఇస్తే బాగుంటుంది సార్, వాళ్ళు కూడా కలపండి అని చెప్పడం, తప్పకుండా అది కూడా కలిస్తే చేస్తా అని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా వచ్చే కాలంలో కూడా మైనారిటీస్ అందరినీ కూడా మరి దాంట్లో కలిపి
మా అక్క చెల్లెళ్ళకి అందరికి కూడా కాళహస్తిలో ఆరు వందల ఆరు వందల కుట్టు మిషన్లు శాంక్షన్ చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు చేసుకుంటున్నాను. అట్నే ఆ టౌన్ లో కూడా రెండు వందల మందికి ఇస్తున్నాను. అట్లనే మైనారిటీస్ కూడా ఇస్తే బాగుంటుంది దీంట్లో, అది కూడా మేము కన్సిడర్ చేసి తప్పకుండా రిక్వెస్ట్ చేసి చేస్తాం. ఆ మరి వచ్చే రోజుల్లో ఆ ఈ కుట్టు మిషన్ ఇచ్చేది కాకుండా వాళ్ళకు కూడా జాబ్ వర్క్ ఇచ్చి వాళ్ళకు కూడా జాబ్ వర్క్ ఇచ్చి ఇప్పుడు ఏదైతే ఆ ట్రైనీస్ ఉన్నారో వాళ్ళందరూ ప్రొఫెషనల్ గా స్కిల్ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఈ రోజు టౌన్ లో మూడు చోట్ల పెట్టాం. ఆ అట్లనే వచ్చే ఆ నెల రెండో తేదీ మూడో తేదీ నుంచి ఆ మరి రూరల్ ఏరియా కూడా ఎంపీడీ ఆఫీసెస్ కావచ్చు ఒకటి పక్కన తీసుకొని బ్రహ్మాండంగా చేయాలని ఆలోచన చేశాం. Where there is a healthy women there is a healthy family. తప్పకుండా ఎక్కడైతే ఆర్థికంగా ఆడవారు బలపరుస్తారో, బలంగా ఉంటారో అక్కడ ఇదొక ఇదొక ఇది కూడా ఒక పెద్ద ఒక ప్రణాళిక.